Modi మళ్ళీ గెలిస్తే ప్రతిపక్షాన్ని బతకనివ్వరా, ఉండనివ్వరా? కేజ్రీవాల్ అంటున్నాడు అందరినీ లోపలేస్తారు. సో ప్రజా రాజ్యాంగమే రద్దవుతుంది, ఎన్నికలే మళ్ళీ జరగవు, ఇలాంటి వాదనలన్నీ వినబడుతున్నాయి. కానీ భారతదేశంలో అపోజిషన్ లేకుండా చేయడం ఎవరితరం కాదు. ఆ మాటకొస్తే డెమోక్రసీలో ఎవరితరం కాదు. ఎందుకు తరం కాదు? ఈవెన్ మోడీకైనా, Indiraghandhi కూడా తరం కాలే. ఎమర్జెన్సీ పెట్టినా అపోజిషన్ బలహీనపడలే, యునైట్ అయ్యి బలపడి మో Indiraghandhi ని ఓడించింది. అందువల్ల ఎంతటి బలమైన నాయకుడైనా అపోజిషన్ పార్టీలు లేకుండా చేయగలడేమో, అపోజిషన్ లీడర్లను లేకుండా చేయగలడేమో, కానీ అపోజిషన్ స్పేస్ లేకుండా డెమోక్రసీలో చేయలేడు. నేను మొదటి నుంచి నాలుగైదేళ్ళ నుంచి కేసీఆర్ విషయంలో ఇదే చెప్తున్నాను. కేసీఆర్ కాంగ్రెస్ను టీడీపీని బలహీనపరిచినప్పుడు ఇదే చెప్పాను. కేసీఆర్ అనుకుంటున్నాడు కాంగ్రెస్ను బలహీనపరిస్తే అపోజిషన్ ఉండదు అని, కానీ అపోజిషన్ స్పేస్ ఉండడం వల్ల ఆ స్పేస్ నుంచి పుట్టుకొస్తారు. అదే బీజేపీ రైజ్ కారణమైంది. రేపు మోడీ అధికారంలోకి వచ్చినా దేశంలో అపోజిషన్ అనేది ఉంటుంది. అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంత ఫోర్స్ఫుల్గా ఉంటుంది, ఎంత గల్వనైజ్ అవుతుంది అనేది క్వశ్చన్ తప్ప అపోజిషన్ లేకుండా పోదు. ఎందుకు అంటే డెమోక్రసీకి ఉండే క్యారెక్టర్ అది. మన దేశంలో పార్లమెంటరీ డెమోక్రసీలో ఇప్పటికి కూడా దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా దేశం మొత్తం మీద యాభై శాతం అధికార ఓట్లు తెచ్చి అధికారంలోకి రాలే. ఫిఫ్టీ పర్సెంట్ ఇండియా మొత్తం మీద. ఇప్పుడు లాస్ట్ elections లో కూడా ట్వంటీ నైన్టీన్లో బీజేపీకి two hundred and twenty four సీట్స్లో fifty percent voting వచ్చింది. కానీ ఇంకా మూడు వందలకు పైగా సీట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాలే. మొత్తం మీద చూసుకున్న బీజేపీకి టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ టూ థౌజండ్ నైన్టీన్లో కానీ నలభై శాతం కూడా దాటలే. So thirty around over thirty percent మాత్రమే ఉంది. అందువల్ల మిగతా ప్రజలు అధికారం ఉన్న వారికి ఓటేలే, వారంతా ఆయా సందర్భాల్లో ఇష్యూస్ని బట్టి అపోజిషన్గా మారిపోతారు కదా. ఇది మొదటి కారణం. రెండోది, మన దేశంలో ఫెడరల్ వ్యవస్థ, కేంద్రంలో మాత్రమే అధికారంలో ఉంటారు, రాష్ట్రాల్లో అధికారంలో ఉంటారు. అంటే ఒకే పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉండొచ్చు, అధికార పార్టీగా ఉండొచ్చు. ఇలా దేశంలో కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీ, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో అధికార పార్టీ, దేశంలో బీజేపీ అధికార పార్టీ, మళ్ళీ బెంగళూరు వస్తే హైదరాబాద్ వస్తే ప్రతిపక్ష పార్టీ. అందువల్ల మన దేశంలో అధికార పార్టీ అంటే అంతటా అధికార పార్టీగా ఉండదు, ప్రతిపక్ష పార్టీ అంటే అంతటా ప్రతిపక్ష పార్టీగా ఉండదు. ఒకే పార్టీ రెండు రోల్స్ కూడా దేశంలో ప్లే చేస్తుంది. కారణం, మన దేశంలో ఇండిపెండెంట్గా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ ఉంటాయి. ఫెడరల్ సెటప్ కనుక ఇది రెండవది. మూడవది, మన దేశ డెమోక్రసీలో అప రాజకీయ పార్టీలు మాత్రమే ఉండవు ప్రభుత్వాన్ని ప్రశ్నించేది. ప్రజాస్వామ్య డెమోక్రసీలో అపోజిషన్ వాయిస్ లేదా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాయిస్ కేవలం రాజకీయ పార్టీలకే పరిమితం కాదు. సివిల్ సొసైటీ రకరకాల రూపాల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. అది మీడియా కావచ్చు, ఇంటెలిజెన్షియా కావచ్చు, ఎన్జిఓ సెక్టార్ కావచ్చు, సివిల్ సొసైటీ రైట్స్ యాక్టివిస్టులు కావచ్చు, వీళ్ళందరూ కూడా నిరంతరం అపోజిషన్ స్పేస్ను కాపాడుతుంటారు. పొలిటికల్ పార్టీ యాక్టివ్గా ఉన్నా లేకపోయినా వీరు అపోజిషన్ స్పేస్ను కాపాడుతుంటారు. అందువల్ల ఇది మూడో కారణం. నాలుగో కారణం ఏంటంటే దేశానికి ఉన్న డైవర్సిటీ. ఇంత పెద్ద దేశం, అనేక భాషలు, మతాలు, సంస్కృతులు, కులాలు, ప్రాంతాలు, ఇంత భారీ వైవిధ్యం ఉన్న దేశాన్ని ఏకోన్ముఖంగా ఏ ఒక్క నాయకుడు పాలించలేడు, ఏ ఒక్క పార్టీ పాలించలేడు. అనివార్యంగా ఈ డైవర్సిటీ అనేది అపోజిషన్కు ఎప్పుడూ అవకాశాన్ని ఇస్తూనే ఉంటుంది. అందువల్ల మోడీ మళ్ళీ గెలిచినా ప్రతిపక్షం ఉండదు అని ఎవరైనా భయపడితే అది పొరపాటే.